పారాయణ ప్రారంభం చేసుకోబోయే ముందు నిరంతరము మనం ఈ శ్రీమద్భగవద్గీతని పారాయణ చేస్తూ ఉన్నాం. ఇది వేద సారముగా మనం చాలాసార్లు దీన్ని చెప్పుకుని ఉన్నాం కాబట్టి ఇది వేదసారం ఎట్లా అయింది? శ్రీకృష్ణ పరమాత్మ ఈ భగవద్గీతను ఉపదేశించడం మాత్రమే ఇది వేదసారం అయ్యిందా? ఆయన చెప్పడం వల్లే ఇది ప్రమాణం అయ్యిందా అంటే ఆయన కూడా వేదాన్ని ఆశ్రయించి వేదగతమైనటువంటి రహస్యాలని మాత్రమే ఉపదేశించాడు కానీ స్వతంత్రమైన ఉపదేశం కాదు అది. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశించినటువంటి క్రమమంతా కూడా మనం వేదాన్ని పరిశీలించినట్లయితే అందులో ఉన్న క్రమం ఎట్లా ఉన్నదో అదే క్రమంతో అవే అర్థాలని తీసుకుని ఆయన మధురమైన భాషణతోటి భగవద్గీతామృతాన్ని మనకు అందించాడు ఆయన. అందులో మంత్రార్థాన్ని ఆయన ప్రదర్శిస్తూ ఉన్నాడు ఈ శ్లోకాల్లో అనడానికి అగ్నిచయనం అనేటువంటి ఒక మహాక్రతువు ఉన్నది. ఆ క్రతువులో చాలామంది ఋత్విక్కులు ఉంటారు. అది బ్రహ్మగణం, హోతృగణం, అధ్వర్యుగణం, ఉద్గాతృగణం అని 4 గణాలు ఉంటాయి. ఒక్కొక్క గణానికి నలుగురు ఋత్విక్కులు చొప్పున ఉంటారు. అందులో ఎవరి ఎవరి బాధ్యత వారిది. అధ్వర్యుగణం వాళ్ళు చేసేటటువంటి కర్మ అధ్వర్యుగణం వాళ్ళు చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా యజుర్వేద మంత్రములతో కూడి ఉంటుంది. అలాగే ఉద్గాతృగణం వాళ్ళు చేసేటువంటి ప్రక్రియ అంతా కూడా సామగానంతో కూడి ఉంటుంది. హోతృగణం వాళ్ళు చేసేటువంటిది కూడా ఋగ్వేదంలో చెప్పబడినటువంటి మంత్రములతోటి స్తుతములు శస్త్రములు అని ఉన్నాయి. ఆ మంత్రములన్నీ చెప్తూ వాళ్ళ కర్మలు చేస్తూ ఉంటారు. ఇలాగా 4 గణాల వారు కూడా ఆ కర్మలో అవిశ్రాంతంగా ఈ కర్మను చేస్తూ ఉంటారు. ఆయా మంత్రములు ఎప్పుడు ఎప్పుడు చెప్పవలసి ఉన్నదో వేదమే చెప్పి ఉన్నది. ఎవరెవరి ప్రక్రియ, ఎవరెవరు ఏ ఏ కర్మని ఆచరించాలో, ఏ ఏ సమయానికి ఆచరించాలో వేదం చెప్పింది కాబట్టి చెప్పిన ప్రకారము ఆయా కర్మల్ని వాళ్ళంతా చేస్తూ ఉంటారు. అందులో యజుర్వేదానికి సంబంధించినటువంటి ఒక మంత్రము అయితే ఇది ఋగ్వేదానికి సంబంధించిన మంత్రమే. ఈ మంత్రాన్ని హోత అనేటువంటి ఒక ఋత్విక్కు పఠిస్తూ ఉంటాడు. వీటి పేరు సామిధేని అని మంత్రం. ఈ పేరు సామిధేని అంటే అగ్ని సమింధన ప్రకాశికాహ రుచః సామిధేన్యః అని పేరు వీటికి. అంటే అగ్నిని ప్రజ్వలింపజేసే శక్తి ఉన్నటువంటి మంత్రములట ఇవన్నీ. వాస్తవానికి మనం ఏవో ఇంధనం వేస్తే, సమిధలు వేస్తే ప్రజ్వలనం అనేది మన కంటికి కనిపిస్తూనే ఉంటుంది. కానీ మంత్రముల ద్వారా ప్రకాశనం ఎలా ఏర్పడుతుంది అనే విషయం వేదం మనకి చెప్తూ ఉన్నది. అగ్ని సమింధన ప్రకాశికాహ రుచః సామిధేన్యః అని ఈ మంత్రములను పఠిస్తూ మధ్యలో ఒక మంత్రం ఈ విధంగా ఉన్నది. ఆ మంత్రం యొక్క అర్థం మనకి ఇలా తెలియజేస్తూ ఉన్నది. అతి నిహో అతి శ్రిధోత్యచిత్తిమత్యరాతిమగ్నే విశ్వాహ్యగ్నే దురితా సహస్వాథాస్మభ్యగుం సహ వీరాగోరయిందాః. అతి నిహో అతిశ్రిధ నికృష్టాని స్వశూకరాది జన్మాని జిహీతే ప్రాప్యతే యైః దురిత విశేషైః తాని దురితాని నిహ్ ఇది శబ్దేన ఉచ్యంతే అని అతి నిహ అని ఈ మంత్రంలో ఉన్నటువంటి శబ్దానికి భాష్యకారులు ఈ విధమైనటువంటి వివరణ ఇస్తూ ఉన్నారు కాబట్టి అది చెప్పవలసి వస్తూ ఉన్నది. మనిషి ఏ దురితముల చేత అయితే శూకరాది జన్మములు అంటే శునకము, కుక్క, పంది మొదలుగా కలిగినటువంటి అనేక నికృష్టమైనటువంటి జన్మములు ఎత్తుతూ ఉంటాడో ఆ జన్మలకు ఏవి కారణములై ఉన్నాయి అంటే అనేక దురితములు కారణములుగా ఉన్నాయని చెప్తున్నారు. స్వశూకరాది జన్మాని అతి నిహ వీటన్నిటికీ జిహీతే ప్రాప్యతే. శూకరాది జన్మములు అంటే మనం చెప్పినటువంటి నికృష్టమైన జన్మములకు కారణమవుతున్నాయి ఈ దురితములన్నీ కూడా. అతి నిహ అని ఇవన్నీ పొందుతున్నాడు ఈ దురితముల చేత. అలాగే శ్రిధ, శ్రిధ అంటే శరీర నికృష్టాది, శరీర కృష్యాది రోగములన్నీ కూడా. ఈ రోగములన్నీ ఎలా వస్తున్నాయి అంటే శరీరము కృషించిపోతోంది అంటే అర్థం ఏమిటి అంటే చిన్న తిండి లోపల ఎమడకపోవడం. తద్వారా ఏమవుతుందంటే జఠరాగ్నికి మనం సమర్పించేటువంటి అన్నం ఏదైతే ఉందో ఆ అన్నం జఠరాగ్నికి చేరకపోతే ఆయన మన శరీరాన్ని ఆవహిస్తాడు. శరీరాన్ని ఆవహించడం ద్వారా శరీరం అంతా ఆయన భక్షణ చేస్తూ ఉంటాడు. తద్వారా శరీరం శుష్కించిపోతూ ఉంటుంది. అది శ్రిధ అని చెప్తున్నారు ఇక్కడ. ఆ విధంగా శ్రిధ శరీర, అలాగే జలోదర వ్యాధి, శరీరం అంతా కూడా నీరు నిండిపోయి ఉంటుంది. ఇలాంటి అనేక రోగములు, ఒకటి కాదు, శరీరము కృషించిపోవడానికి కారణములైనటువంటి అనేక రోగ విశేషములన్నీ కూడా శ్రిధ్ అనే శబ్దం చేత చెప్పబడుతున్నాయట. హే అగ్నే అతి నిహో అతి శ్రిధోత్యచిత్తిమత్యరాతిమగ్నే అని అగ్నిని ప్రార్థన చేస్తున్నాడు అక్కడ ఈ హోత యజమానుడు తరఫున. ఈ ప్రార్థన చేస్తూ యజమానుడికి ఏ ఏ దురితములు ఏవైతే ఉన్నాయో అంటే ఈ శూకరాది నికృష్టమైన జన్మలకు కారణములైనటువంటి ఏ పాపములైతే ఉన్నాయో ఈ పాపములన్నీ కూడా అతి సహస్వ అతిశయేన వినాశయ. ఈ దురితములు ఉండడం ద్వారా అతను ఉత్కృష్టమైనటువంటి గతిని పొందలేకపోతూ ఉన్నాడు. ఇవన్నీ ప్రతిబంధకములవుతూ ఉన్నాయి కాబట్టి ఇతని యొక్క దురితములన్నీ కూడా నశింపజేయి హో అగ్నిదేవ అని ప్రార్థన చేస్తున్నాడు. అలాగే శ్రిధ రోగాంశ అతి సహస్వ అతిశయేన వినాశయ నిహో అతి శ్రిధోత్యచిత్తిం. అచిత్తి అంటే ఏమిటని మనం కర్మ చేస్తూ ఉన్నాము, కర్మానుష్ఠాన విషయ జ్ఞప్త్యభావం అతి సహస్వ. మనం చేసేటువంటి కర్మ దాని ఎందుకనక మనకు శ్రద్ధ లేకపోతే చేసే కర్మ విగుణమైపోతుంది. లోకంలో కూడా మనం మనస్సు దాని ఎందు లగ్నం చేయకుండా చేసే ఏ కర్మైనా సరే అది ఎటువంటి రిజల్ట్ ఇస్తుంది అనేది మనకి అనుభవంలో ఉన్న అంశమే. కాబట్టి అందులోనూ వేదవిహితమైనటువంటి కర్మలను ఆచరించేటప్పుడు మనిషి ఎంత శ్రద్ధాళువై ఉండాలి, ఎంత శ్రద్ధతో కూడి కర్మను చేయాలి, చెప్పే మంత్రం ఎలా ఉండాలి, చేసే క్రియ ఎలా ఉండాలి, చెప్పే మంత్రానికి చేసే కర్మకి సంబంధం ఉందా లేదా, ఇంతటి ఆలోచన చేస్తూ కర్మను ఆచరిస్తూ ఉండాలి. ఆ విధంగా అచిత్తిం అంటే కర్మానుష్ఠాన విషయ జ్ఞప్త్యభావం, ఈ రకమైనటువంటి ఏ రకమైన ఇబ్బంది లేకుండా, అంటే ఆలోచన నాకు కర్మపరంగానే ఉండాలి తప్పితే కర్మేతరము ఎందు నా మనస్సు వ్యాపృతము అవ్వకుండా ఉండుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అచిత్తిం అరాతిమగ్నే, అరాతి అంటే కర్మ విఘ్న నివారణం శత్రుం. వాస్తవానికి మనం మంచి పని ఏ పని చేస్తూ ఉన్నా మొట్టమొదట ప్రారంభం వచ్చేది విఘ్నమే. మనం చేసేటువంటి కర్మ ఇది అని తెలిస్తే, ఆ తెలిసినటువంటి కర్మకి ఇది ఫలమని తెలుసుకుంటే దాన్ని విఘ్నం చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ విఘ్నాలు దైవ సంబంధమైన విఘ్నములు వేదం చెప్పింది, మనుష్య సంబంధమైన విఘ్నములను చెప్పింది. కాబట్టి ఎటువంటి విఘ్నములు కూడా ఈ కర్మ అనుష్ఠానం చేసేటువంటి యజమానికి ఉండకుండా ఉండుగాక అని ప్రార్థన. నిహో అతిశ్రిధోత్య చిత్తిమత్యరాతిమగ్నే, ఈ అరాతి శత్రువు అనేవాడు లేకుండా చేయుగాక. ఇతను కర్మానుష్ఠానం చేస్తున్నాడు, ఈ చేసే కర్మ నిష్కామ కర్మ కాబట్టి ఎటువంటి విఘ్నము కలగజేయకుండా ఉండుగాక అని ప్రార్థన. కిం బహునా, ఇన్ని పనులు చేస్తున్నాను కదా, ఇంకా ఏమైనా మిగిలి ఉన్నాయా? ఇంకా చాలా ఉన్నాయి, చేయవలసినటువంటి కృత్యములు ఇంకా ఉన్నాయి. నువ్వు దురితము, నువ్వు పాపక్షయం చేయవలసినటువంటి ఇంకా అంశాలు ఉండిపోయాయి. ఏమిటి అంటే ఏమి అడగాలో మనకు తెలియదు కాబట్టి వేదమే చెప్తూ ఉన్నది. విశ్వాహ్యగ్నే దురితా సహస్వా, విశ్వాని సమస్త దురితాని విఘ్న కారణాని అతి సహస్వ. ఈ సమస్తమైనటువంటి దురితములు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి అంశంలోనూ నాకు ప్రతిబంధకంగా ఉన్నాయి. ఆ దురితము పాపం ఉండడం వల్ల ఏ రకమైనటువంటి శుభము నాకు కలగటం లేదు. దీనివల్ల నేను ఏ పని చేయలేకపోతున్నాను, నిరంతరము నన్ను బాధిస్తూ ఉన్నది ఈ పాపం. కాబట్టి సమస్తమైనటువంటి దురితములు చేసిన ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అతి సహస్వ విశ్వాహ్యగ్నే దురితా సహస్వ. ఇప్పటికేమైంది? సమస్తమైనటువంటి దురితములను నశింపజేయి అని ప్రార్థన చేశాం. ఇప్పటికీ రోగగ్రస్తుడైనటువంటి వాడికి రోగానికి ముందు మందు ఇచ్చిన తర్వాత ముందు రోగం శరీరం నుంచి దూరం అయితే తర్వాత బలానికి మందు వాడాలి. కానీ రోగగ్రస్తుడు బలానికి మందు వాడితే రోగంతో పాటు మరింత రోగం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు ఉన్న రోగం ఏమిటి అంటే పాపం. కాబట్టి ఆ దురితం ఏదైతే ఉన్నదో, ఆ పాపం ఏదైతే ఉన్నదో అవి ఈ కర్మ ద్వారా పోగొట్టుకోవాలనే ప్రయత్నంతో ఈ కర్మాచరణ చేస్తున్నాడు. కాబట్టి ఈ కర్మ వల్ల ఈ పాపం నశిస్తుంది అనే వేదమే చెప్పింది. కాబట్టి పాపక్షయార్థమే ఈ కర్మ చేస్తున్నాడు. కాబట్టి ఇతడికి ఈ దురితములన్నీ కూడా నశింపజేయి. ఇప్పుడు ఏమైంది అంటే శరీరం నుంచి దురితమంతా దూరమైంది, శరీరం శుభ్రమైంది, నిర్మలమైంది, ఫ్రెష్గా ఉంది. ఇప్పుడేం కావాలి? అథాస్మభ్యగం సహవీరాగం రయిందాహ. అస్మభ్యం అంటే బహువచనంగా వాడారు, మాకందరికీ కూడా. సహవీరాగం రయిందాహ వీరాహ పుత్రైః సహితాః యుక్తాః ధనం రయిం ధనం దాహ దేహి అని ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు సమస్తమైనటువంటి దురితములు దూరం అయ్యాయి కాబట్టి ఇప్పుడు ఫలాన్ని అడగడానికి నేను సమర్థుడయ్యాను కాబట్టి నా దగ్గర ఏ రకమైన ప్రతిబంధకం లేదు కాబట్టి ఇప్పుడు పూర్ణమైనటువంటి ఫలాన్ని పొందడానికి నా శరీరం సిద్ధంగా ఉంది, నా మనస్సు శుభ్రపడింది. కాబట్టి వీరులతో కూడినటువంటి పుత్రైహి వీరైః పుత్రైహి సమర్థులైనటువంటి పుత్రులతో కూడినటువంటి ధనాన్ని నాకు ఇయ్యి. కేవలం పుత్రుల్ని అనుగ్రహించినా ప్రయోజనము లేదు, కేవల ధనాన్ని ఇచ్చినా ప్రయోజనం లేదు. కాబట్టి ఏది కోరాలో అది ఎలా కోరాలో కూడా వేదం చెప్పింది కాబట్టి చెప్పిన ప్రకారం ఈ మంత్రంలో ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉంటాడు. చెప్పిన ప్రకారమే ఈ ఫలాన్ని కూడా యజమానుడు పొందుతాడు. అయితే ఇప్పుడు చెప్పినటువంటి ఈ మంత్రానికి మన భగవద్గీతకి ఏదైనా సంబంధం ఉందా అంటే, ముందు ఆరంభంలో చెప్పుకున్నటువంటి స్వశూకరాది జన్మకు ఏ అంటే నికృష్టమైన జన్మలకు ఏదైతే కారణములు అయ్యాయో, ఏ దురితములైతే కారణములుగా మనం చెప్పుకున్నామో ఆ దురితములు అన్నీ కూడా ఇక్కడ మన పూర్తిగా షోడశాధ్యాయంలో అంటే 16వ అధ్యాయంలో శ్రీకృష్ణ భగవానుడు మనకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉపదేశం చేసి చూపించాడు. కొంత పారాయణ అయిన తర్వాత ఆ అంశాన్ని మళ్ళీ మనం పునః చర్చ చేసుకుందాం. ఈలోగా పారాయణం ప్రారంభం చేద్దాం. మనం ఇందాక చెప్పుకున్నటువంటి మంత్రార్థానికి సంబంధించి భగవద్గీతలో ఈ అంశములు ఎక్కడ ఉన్నాయి అనే విషయంలో ఆపుకుని ఉన్నాం. మనం షోడశోధ్యాయం దైవాసుర సంపద్ విభాగాన్ని మనం ప్రవచనపూర్వకంగా అలాగే పారాయణపూర్వకంగా మనం చేసుకుని ఉన్నాం కాబట్టి ఆ అర్థములు మన మనస్సులో నిలిచి ఉంటాయి అనే అభిప్రాయంతో అక్కడ ఈ మంత్రముల యొక్క విషయం ఏ విధంగా వ్యాపించి ఉన్నది, ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అందించిన అర్థములన్నీ వేదార్థములు ఎలా అయ్యాయి అనే విషయం కోసం ఈ మంత్రార్థం ఇక్కడ ఎక్కడ పరమాత్మ ఉపదేశించాడు అనే విషయం ఒకసారి తెలుసుకోవాలి కాబట్టి ఈ విషయాన్ని ప్రస్తావన చేయవలసి ఉన్నది. మామూలుగా ప్రారంభంలోనే దైవ సంపత్తులు కొన్ని, ఆసుర సంపత్తులని విభాగం చేసి అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అని మొదలుపెట్టి 3 శ్లోకాల వరకు దైవీ సంపదలని ఉపదేశం చేశాడు పరమాత్మ. 4వ శ్లోక ఆరంభం చేసి దంభ దర్ప అభిమానశ్చ క్రోధ పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం అని దంభము, దర్పము, అభిమానము, క్రోధము, పారుష్యము ఈ విషయాలు ఆల్రెడీ మనం చెప్పుకుని ఉన్నాం కాబట్టి వివరణ ప్రత్యేకించి అవసరం లేదు. అయితే ఈ విషయంలో మనం తెలుసుకోవాల్సిన అంశం ఎందులో ఉంది అంటే, అక్కడ చెప్పినటువంటి దురిత విశేషములు ఏవైతే చెప్పారో మంత్రంలో, ఏ పాప విశేషముల చేత ఏ శూకరాది నికృష్టమైన జన్మలు వస్తాయని మంత్రం మనకు వివరించి చెప్పిందో అక్కడ చెప్పినటువంటి దురితములు పాపములు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటినీ విశేషించి ఇక్కడ మనకి కనబరుస్తూ ఉన్నాడు. దంభ దర్ప అభిమాన అని మొదలుపెట్టి ఆ దురితములు ఏమిటి, ఆ స్వరూపం ఏమిటి అనే విశేషం తెలియడం కోసము అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా స్టెప్ బై స్టెప్గా ప్రారంభించి దంభ అని మొదలుపెట్టి 19వ శ్లోక పర్యంతం కూడా ఈ విశేషములన్నీ అక్కడ కేవలం దురితములని మాత్రమే చెప్పి ఉన్నారు. ఆ దురితములు ఏమిటి అనేటువంటి విభాగము, ఆ విశేషములు అవి ఏ స్వరూపాల్లో ఉంటాయి, మనిషి మనస్సులో ఏ రకంగా నెలకొని ఉంటాయి, దాని యొక్క ప్రవృత్తి ఎలా ఉంటుంది పురుషుల్లో అనే అంశములన్నీ ఒక్కొక్కటిగా చెప్పుకుని దాని వివరణే ఇక్కడ ఇచ్చినట్లుగా మనం భావన చేయవలసి ఉన్నది. కాబట్టి అయితే అక్కడ చెప్పినట్లుగా ఏ విధమైన జన్మలు వస్తాయని మనం మంత్రంలో తెలుసుకున్నామో ఇక్కడ కృష్ణ పరమాత్మ కూడా మనకి అదే ఉపదేశం చేశాడు. ఏ విధంగా? తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామి అజస్రమశుభాన్ ఆసురీష్వేవ యోనిషు అని మనకి వివరణ ఇచ్చారు. ఏ విధంగా అయితే నిరంతరము సాధువులను ద్వేషిస్తూ నన్ను కూడా వదలకుండా, సాధువులను ద్వేషించడంతో పాటు వాళ్ళు కేవలం వాళ్ళని మాత్రమే ద్వేషించడం అనే దాంతో ఊరుకోలేదు, కేవలం ఈ సన్మార్గ ప్రవృత్తిని బోధించేటువంటి నన్ను కూడా ద్వేషిస్తూనే ఉన్నారు. కేవలం క్రూర స్వభావం, క్రూరమైనటువంటి హింసాపరమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నారు. ద్విషతః క్రూరాను, ద్విషతః అనే శబ్దానికి నిరంతర ద్వేషం అని చెప్తుంది ఈ అర్థం. ఈ శబ్దం ఏం చేస్తుంది అంటే ద్విషతః అనే శబ్దము నిరంతర ద్వేషాన్ని చెప్తూ ఉంటుంది. వాళ్ళకి ఏ రకమైనటువంటి సన్మార్గంలో ఉండేటువంటి వాళ్ళని చూసినా, సన్మార్గ ప్రవృత్తి గురించి చెప్పినా వాళ్ళకి ఏ రకమైనటువంటి రుచి ఉండకపోగా, పైగా వాళ్ళకి అటువంటి సన్మార్గంలో ప్రవర్తించేటువంటి వాళ్ళందరి పట్ల కూడా ద్వేషభావాన్ని కలిగి ఉంటారు, క్రూరమైన స్వభావం, హింసా ప్రవృత్తి కలిగి ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళు ఏం చేస్తున్నానంటే అశుభాన్, నిరంతరము ఏది వేద విరుద్ధమో వేద విరుద్ధమైన కర్మలనే ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళని నేనేం చేస్తున్నాను, క్షిపామి అంటే సంసారేషు క్షిపామి. సంసారములంటే జన్మ మృత్యు అనేటటువంటి ఈ సంసార చక్రంలో నిరంతరము ఉత్పత్తి మరణము, ఉత్పత్తి మరణము, ఈ విధమైనటువంటి సంసారముల్లోనే వాళ్ళని క్షిపామి, విసిరేస్తున్నాను అన్నాడు. కేవలం పోని పుడుతూ ఉంటాం పోతూ ఉంటాం, పోని నష్టమేముంది అనుకుంటే కేవలం ఎక్కడో అక్కడ జన్మ ఉత్పత్తి కాదు. ఆసురీష్వేవయోనిషు తతోపి విశేష. ఎక్కడ పుడుతున్నాము అంటే క్రూరమైనటువంటి వ్యాఘ్ర సింహాదుల యందు మా జన్మ. అటువంటి జన్మలో మనకి కలుగుతూ ఉంటాయి ఈ రకమైనటువంటి ద్వేషభావన వల్ల, సన్మార్గేతర ప్రవృత్తి వల్ల, అంటే రాక్షస ప్రవృత్తి వల్ల. ఈ విధంగా చెప్పుకుంటూ తర్వాత ఆసురీం యోనిమాపన్నాహ మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంతి అధమాంగతిం. ఈ నిరంతరము ఎప్పుడైతే ఈ రకమైనటువంటి స్వభావాలతోటి ఆసురీ గుణములు కలిగి ఆసురీ యోనులు ఎందే వీళ్ళు జన్మిస్తూ ఉంటారో, ఈ క్షుద్రమైన స్వభావాన్ని కలిగి ఉంటారో, వాళ్ళు నిరంతరము కూడా ఆ స్థానాన్ని పొందుతూ ఉంటారు, ఎప్పటికీ నన్ను చేరలేరు. మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంతి అధమాంగతిం. మనం ముందు చెప్పుకున్నటువంటి క్రూరమైనటువంటి జంతువులు ఏవైతే ఉన్నాయో వ్యాఘ్ర సింహాదులవన్నీ, అంటే క్రూర స్వభావం వాటికి ఉన్నది సహజమే కాబట్టి, క్రూర స్వభావం ఉండడం మానవునికి సహజం కాదు కాబట్టి ఆ స్వభావంతో ఉండేటువంటి వాళ్ళకు వచ్చే జన్మలను ఏమిటో కృష్ణ పరమాత్మ మనకు అందించాడు. కాబట్టి ఆ రకమైన స్వభావం నుంచి ఇంకా దిగజారుడు కింద ఇందాక మనం మంత్రంలో చెప్పుకున్న భావం ఏదంటే స్వశూకరాది జన్మలు, అంటే కుక్క పంది జన్మ ఇత్యాది నీచమైనటువంటి జన్మలు. వాస్తవానికి పదాలు వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా వేరే భాషలో విన్నా వచ్చే అర్థాలు ఇవే కాబట్టి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు ఆ రకమైన జన్మలని. కాబట్టి ఆసురీం యోని మాపన్నాహ మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంతి అధమాంగతిం, ఇంకా నికృష్టమైనటువంటి జన్మలనే పొందుతారు అనే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ కూడా మనకి షోడశాధ్యాయంలో ఉపదేశించి ఉన్నాడు. యథాతథంగా మంత్రాన్ని తీసుకుని అక్కడ ఉండే దురిత విశేషాలని, అక్కడ చెప్పినటువంటి ఏ ఏ జన్మలనైతే అక్కడ వేదం మనకి చెప్పిందో అదే విషయాల్ని మనకి శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఈ అధ్యాయంలో అందించి ఉన్నాడు. కాబట్టి సాక్షాత్ వేద సారమే వేదార్థమే భగవద్గీత. కాబట్టి నిరంతరము ఈ భగవద్గీత పారాయణం ద్వారా మన యొక్క దురితములను నశించాలని శ్రీవారిని ప్రార్థన చేద్దాం. సద్గతి పట్ల సద్గతి మనకి కలగాలని, సన్మార్గము పట్ల మనకి ప్రవృత్తి కలగాలని శ్రీవారిని ప్రార్థిస్తూ సప్తదశాధ్యాయాన్ని కూడా పారాయణం చేసుకుని ఈ కార్య